Hi all, welcome to AnuTrends4U channel. పట్టు క్లాత్ తోటి లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ ఈ వీడియోలో వచ్చేసి కటింగ్ అనేది చూపిస్తాను. ఇది కింద పార్టు, ఇది పై పార్టు లైనింగు. కింద పార్టు 1.5 మీటరు, లైనింగ్ వచ్చేసి 2 మీటర్స్, పై పార్టు 1 మీటరు. పై పార్ట్కి ఇలా ఆరీ వర్క్ అనేది ఇలా స్టిచ్ చేశాను. ఇది హ్యాండ్స్కి బార్డరు. లైనింగ్ అనేది హాఫ్ మీటరు. ఇలాగ 4 లేయర్స్గా ఫోల్డ్ చేసుకోవాలి చూపిస్తున్నట్లు. ఫోల్డ్ చేసుకొని కింద హెచ్చు తగ్గులు అనేవి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని పై పార్ట్ లెంత్ అనేది 15.5 ఇంచెస్ ఇలాగా ఫుల్ లెంత్ అనేది తీసుకుంటున్నాను. 5 ఇంచెస్ షోల్డర్ దగ్గర. నెక్స్ట్ నడుము అనేది 6.3 ఇంచెస్, నడుము లూజు 6.3 ఇంచెస్ మార్కింగ్ ఇచ్చుకొని 2 ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ కోసము మార్కింగ్ ఇచ్చుకున్నాను. 6 ఇంచెస్ డౌను, చంక డౌన్ అనేది 6 ఇంచెస్. ఇక్కడ నుంచి 6.2 ఇంచెస్ చెస్ట్ లూజు ఇలాగా మార్కింగ్ ఇచ్చుకుంటున్నాను. ఆర్మ్ డౌన్ దగ్గర 1.2 ఇంచెస్ మార్కింగ్ ఇచ్చుకొని కర్వ్ స్కేల్ తోటి ఇలాగా డ్రా చేసుకున్నాను. నెక్స్ట్ పైన 2 పాయింట్స్కి మార్కింగ్ ఇచ్చుకొని షోల్డర్ డౌన్ కోసము హాఫ్ ఇంచ్ కిందకి మార్కింగ్ ఇచ్చుకొని 5.5.2 ఇంచెస్ ఆర్మ్ లూజు చెక్ చేస్తున్నాను, కరెక్ట్గా వచ్చింది. ఇక్కడికి మార్కింగ్ ఇచ్చుకొని 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్కింగ్ ఇచ్చుకొని స్కేల్ తోటి ఇలా మార్కింగ్ అనేది ఇస్తున్నాను. చూడండి, ఇలా క్రాస్గా మార్కింగ్ ఇచ్చుకొని ఇప్పుడు కట్ చేసేస్తున్నాను. చాలా ఈజీగా పై పార్ట్ అనేది ఇలా కట్ చేసుకోవచ్చు. Main arm loose, chest loose, నడుం లూజు తెలిసిందంటే చాలు. షోల్డరు కరెక్ట్గా ఇచ్చిందంటే కటింగ్ అనేది ఈజీగా అయిపోతుంది. ఇలా కట్ చేసేసుకొని కింద సైడు ఎక్స్ట్రా క్లాత్ అనేది కూడా కట్ చేసేస్తున్నాను. నెక్స్ట్ హ్యాండ్స్ వచ్చేసి మిగిలిన క్లాత్లో ఈ బార్డర్ ఎంత ఉందో అంతకంటే కొంచెం 1 ఇంచ్ ఎక్కువ హ్యాండ్స్ అనేది తీసుకుంటున్నాను. లైనింగ్లో హెచ్చు తగ్గు లేకుండా ఇలా డ్రా చేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది డ్రా చేసుకొని 3.5 ఇంచ్కి మార్కింగ్ ఇచ్చుకుంటున్నాను. చూడండి, 3.5 ఇంచ్కి మార్కింగ్ ఇచ్చుకొని లూజ్ వచ్చేసి 3.5.2 ఇంచెస్ మార్కింగ్ ఇచ్చుకొని 2 ఇంచెస్ ఖర్చు కోసము. ఇక్కడ ఆర్మ్ లూజ్ వచ్చేసి 5.5.2 ఇంచెస్ మార్కింగ్ ఇచ్చుకొని చూడండి, ఇక్కడ వచ్చేసి 2 ఇంచెస్ కింద నుంచి చూసుకుంటే ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ కోసం 2 ఇంచెస్ ఇలా స్కేల్ తోటి డ్రా చేసుకొని కరువు స్కేల్ తోటి ఇలా హ్యాండ్స్ అనేది డ్రా చేసుకుంటున్నాను.
చూపిస్తున్నట్లు కట్ చేసేసుకోవడమే. హ్యాండ్స్ అనేది చాలా ఈజీగా కట్ చేయొచ్చు. చూడండి, ఇలా కట్ చేసేసుకొని క్రాస్గా సైడ్లో ఇలా తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి ఇక్కడ కూడా. నెక్స్ట్ టాకాలు ఇచ్చుకుంటున్నాను. టాకాలు ఇచ్చుకొని ఇప్పుడు లైనింగ్ అనేది వర్క్ ఇచ్చిన దగ్గర కరెక్ట్గా ఇలా 4 లేయర్స్గా ఫోల్డింగ్ అనేది చేసుకొని లైనింగ్ పెట్టి మార్కింగ్ ఇస్తున్నాను. కొంచెం ఎక్స్ట్రానే ఇస్తున్నాను, ఇది పోగులు వేస్తుంది కాబట్టి హాఫ్ పట్టు పీసు. చూపిస్తున్నట్లు కట్ చేసుకోవాలి. చాలా ఈజీగా 10 మినిట్స్లో కట్ చేయొచ్చు. చూడండి, ఇలా కట్ చేసేసుకొని కింద ఎక్స్ట్రా క్లాత్ కూడా కట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్స్ చూడండి, ఇలాగా 4 లేయర్స్గా బార్డర్ అనేది కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని కట్ చేసిన లైనింగ్ అనేది ఇలా పెట్టేసి మార్కింగ్ ఇచ్చుకొని కట్ చేసేస్తున్నాను. చాలా ఈజీగా ఫ్రాక్ అనేది కట్ చేయొచ్చు. పై పార్ట్ అనేది కట్ చేసుకొని రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ కింద పార్ట్ వచ్చేసి 31 ఇంచెస్ లెంత్ అనేది తీసుకున్నాను 1.5 మీటర్లో. లైనింగ్ కూడా సేమ్ 1.5 మీటర్ అనేది తీసుకున్నాను. ఇంతే ఫ్రాక్ కటింగ్ అనేది అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ మీద ఆల్ అని ప్రెస్ చేయండి. Thanks for watching.